హాయ్ అండి, అందరికీ నమస్కారం. అయితే భోగి పండుగ రోజు పిల్లలకి చేయవలసిన ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే భోగిపళ్ళు పోయడం అండి. ఇది సంక్రాంతి వేడుకల్లో ఒక ముఖ్యమైన భాగం, ప్రత్యేకమైనది కూడా. అయితే భోగిపళ్ళు పోయడం ఎందుకంటే పిల్లలను మనం నారాయణుడిగా భావించి మనం సూర్యదేవుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనం రేగుపళ్ళు, అయితే మనం రథసప్తమికి ఏవైతే చూసారా నైవేద్యంగా సూర్యభగవానుడికి ఏమిస్తామో అలాగే సేమ్ రేగుపళ్ళు, చెరుకు ముక్కలు, పువ్వులు, కాయిన్స్ ఇవన్నీ కూడా పిల్లలకి దిష్టి తీస్తూ మనం భోగిపళ్ళు అయితే పోస్తాం. అంటే ఇలా చేయడం వల్ల ఏంటంటే నరదిష్టి, గ్రహపీడ, అలాగే ఇంకేమైనా మైనస్ ఉన్నా సరే అవన్నీ కూడా పోవాలని చెప్పి మనం ఈ భోగిపళ్ళు పోయడం ఆనవాయితీ, సాంప్రదాయం కూడా. అయితే ఈ పళ్ళును తలపై పోయడం వల్ల ఏంటంటే నరదిష్టి పోతుందండి మెయిన్గా. అలాగే చిన్నపిల్లలు మనం పన్నెండేళ్ళ చిన్నారులందరికీ కూడా ఈ భోగిపళ్ళు పోస్తారు. అయితే చాలామంది ఐదు సంవత్సరాల పిల్లలు మాత్రమే పోయడం కూడా చేస్తారు. పన్నెండు సంవత్సరాల వరకు కూడా పోయొచ్చు. అలాగే తూర్పు దిక్కు కానీ ఉత్తర దిక్కు కానీ కూర్చోబెట్టి, అంటే తూర్పుకి పిల్లలు చూడాలి, అప్పుడు మనం కూర్చోబెట్టి, లేదంటే ఉత్తర దిక్కు వైపు వాళ్ళు చూస్తున్నట్టుగా కూర్చోబెట్టి మనం ఈ భోగిపళ్ళని అయితే మాత్రం పోయాలండి. అయితే భోగి రోజు సాయంత్రం పోయొచ్చు. సూర్యాస్తమయం తర్వాత పెద్దలతో పెద్దల ఆశీస్సులతో మనం చేయొచ్చు. లేదు అంటే చూసారా భోగి మంట వేస్తాం కదా, భోగి మంట వేసిన తర్వాత పిండి వంటలు ఇవన్నీ ఉంటాయి కదా, అలాంటి సమయంలో కూడా వేయొచ్చు, చాలా మంచిదండి. అయితే నాణేలు, చెరుకు ముక్కలు, రేగుపళ్ళు, అలాగే బంతి పువ్వులు కానీ ఏవైనా పువ్వులు చిన్న చిన్నవి వేయొచ్చు. అలాగే కొందరైతే శనగలు కూడా వేస్తారండి, పచ్చి శనగలు నానబెట్టి. ఇవన్నీ వేయడం వల్ల ఏంటంటే పిల్లలకు నరదిష్టి ఏమైనా ఉన్నా సరే పోతుందండి. అలాగే పిల్లలు ఎదుగుతారంట, అంటే వారు ఎదగడానికి కూడా ఈ ఈ చిన్నపాటి సాంప్రదాయం కూడా తోడ్పడుతుంది. అలాగే భోగి మంటలు వేసిన తర్వాత భోగి మంటల్లో కూడా మనం ఆవు పిడకలతో తయారు చేసిన దండ కూడా దిష్టి తీసి ఆ మంటల్లో వేస్తాము. ఇలా భోగి పళ్ళు వేయడం వల్ల ఏంటంటే పిల్లలకున్న చీడపీడ ఏమైనా ఉంటే పోతుందండి. అలాగే ఇంటి ముందు రంగు రంగు ముగ్గులు వేయడం, అలాగే పసుపు కుంకాలతో అలంకరించడం, ఆవు పేడలు గొబ్బెమ్మలు అలంకరించడం, ఇవన్నీ కూడా మనం భోగి రోజు చేయాల్సిన ముఖ్యమైన పనులండి. అలాగే ఆ రోజు చాలామంది పిండి వంటలు వండుకుంటారు. పిండి వంటలు అంటే చాలామంది ఇన్ ఇళ్ళల్లో అయితే ఆ రోజు ఖచ్చితంగా మాత్రం పులిహోర, బూరెలు, బొబ్బట్లు చేసుకుంటారండి. మ్యాక్సిమం అందరూ కూడా బొబ్బట్లు చేసుకుంటారు, చాలా మంచిదండి ఆ రోజు. అంటే వరిపిండితో చేసినవి, అలాగే గోధుమ పిండితో చేసినవి, ఇవన్నీ కూడా సాంప్రదాయం అండి. అయితే పిల్లలను మనం ఆశీర్వదిస్తూ ఆ రోజు మనం వారికి డబ్బులు కూడా ఇస్తారండి. అంటే వాళ్ళకి బట్టలు కొనుక్కోమని ఇలా రకరకాలుగా సాంప్రదాయాలు ఉంటాయి. ఒక్కొక్క దిక్కు ఒక్కొక్క ఆచారం ఉంటుంది, సాంప్రదాయం ఉంటుంది. అయితే భోగిపళ్ళు పోయడం మాత్రం చాలామంది మంచి మర్చిపోవండి మర్చిపోకండి అస్సలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.